హలో వ్యూవర్స్, ఈరోజు సగ్గుబియ్యం వడియాలు ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూపిస్తున్నా. ఇవి చూపించే వన్ is to eight రేషియోలో చాలా పల్చగా చాలా బాగా వస్తాయి. ఇవేమో వన్ is to seven రేషియోలో వేసాను. ఇవి ఏంటంటే ఎంత ఈజీగా ఇచ్చో నేను చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. అవి మిక్సీలో వేసి జస్ట్ ఒక రవ్వలాగా, అంటే మరీ ఫైన్ పౌడర్ కాదు, జస్ట్ బరక బరకగా గ్రైండ్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా సగ్గుబియ్యం పిండి ఉడకపెట్టడానికి ఒక మందపాటి పాత్ర మాత్రమే తీసుకోవాలి. నేను ఇక్కడ స్టీల్ కుక్కర్ తీసుకుంటున్నాను. ఇది చూసారా ఎలా బరక బరకగా ఉందో. సో ఇది ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, అది డైరెక్ట్గా కుక్కర్లో వేసేసుకుంటున్నాను. వేసుకొని దీనికి ఇప్పుడు ఏడు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. మామూలుగా అయితే ఇందులో పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర గ్రైండ్ చేసి వేస్తారు. అండ్ ఇంకా చాలా ఫ్లేవర్స్ చేసుకోవచ్చు. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసి చేసుకోవచ్చు, కొంచెం మసాలా చాలా వెరైటీస్ వేసుకోవచ్చు. ఎవరికి ఏ ఫ్లేవర్స్ ఇష్టమో అది కలుపుకొని వేసుకోవచ్చు. బట్ ఇక్కడ పిల్లలకి నచ్చదు కాబట్టి ఓన్లీ నేను సాల్ట్ మాత్రమే తీసుకుంటున్నాను. ఒక స్పూన్ సాల్ట్ సరిపోతుంది దీనికి, ఒక గ్లాస్ దానికి ఒక స్పూన్ సాల్ట్ సరిపోతుంది. సో ఒకసారి దీన్ని కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉండాలి, ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఉండాలి. ఇక్కడ సగ్గుబియ్యం ఏంటంటే జనరల్గా ఎవరికైనా కూడా ఉడికింది ఏంటంటే ఈజీగా తెలిసిపోద్ది, ఎందుకంటే దాని కలర్ మారిపోతుంది. మామూలుగా అయితే వడియాలు డైరెక్ట్ పైన టెర్రస్ పైన ఎక్కడో పెడతారు. ఈ రోజుల్లో ఇండిపెండెంట్ హౌసులు లేవు, ప్లస్ బయట అంత పొల్యూషన్ బాగాలేదు. సో అపార్ట్మెంట్ పైన టెర్రస్లో పెట్టినా కూడా ఇసుక అది పడుతుంది. సో దానికోసం నేను ఏం చేశానంటే ఇవి ముందు రోజు నైటే నేను హాల్లో పెట్టేసి, అదేంటంటే అప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్కి సర్ఫేస్ ఆరిపోతుంది. సో డస్ట్ కానీ ఏది అంటుకోదు దానికి. సో నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకెళ్ళి బాల్కనీలో పెట్టి కొంచెం అది డ్రై అయిపోయిన తర్వాత బట్టల్లాగా తీగ మీద వేసేసుకుంటే చాలా బాగా ఎండిపోతాయి. సో మనం టెర్రస్ పైకి వెళ్ళక్కర్లేదు. అందులో అపార్ట్మెంట్స్ అనేటప్పటికి కొంచెం కన్వీనియంట్గా ఉండదు కదా. ఈ రోజుల్లో ఇండిపెండెంట్ హౌస్ కొంచెం కష్టమే. ఇప్పుడు చూడండి సగ్గుబియ్యం ఉడికిపోయింది, దాన్ని టెక్స్చర్ అంతా మారిపోయింది. సో నేను దీన్ని దింపేశాను. ఇప్పుడు నేలపైన ఒక బేస్కి కొంచెం బెడ్షీటో ఏదో వేసుకోవాలి, ఎందుకంటే కింద మరకలు బాగా పడతాయి ఇవి. దానిపైన ఏం చేస్తున్నా అంటే వైట్ కాటన్ క్లాత్ నీళ్ళల్లో పిండుకొని అది శుభ్రంగా దులుపుకొని వేయాలి. ఎందుకంటే ఇక్కడ ముడతలు వస్తే మళ్ళీ వడియం వేసినప్పుడు అది ఆరేటప్పుడు తీసేటప్పుడు కొంచెం పగిలే ఛాన్సెస్ ఉంటాయి, ఇరిగిపోయే ఛాన్సెస్. సో ముడతలు లేకుండా సాఫీగా దీన్ని నేల మీద వేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు కన్వీనియంట్ బట్టే కదా మనం చేసుకోగలం. ఒకప్పుడు అంటే ఇండిపెండెంట్ హౌస్లు మేడ పైకి వెళ్ళడం, మార్నింగ్ ఎండలో, అది కూడా డే టైంలో ఎండలో పైన పెట్టడం అంటే కొంచెం కష్టమే. ఇదైతే చాలా సింపుల్గా చాలా సులువుగా మనం చాలా సుఖంగా పెట్టుకోవచ్చు అన్నమాట. ముందు రోజు హాల్లోనే ఇలా పెట్టేసుకొని వడియాలు నెక్స్ట్ డే మార్నింగ్కి అది కొంచెం ఎండి, అంటే ఎండదు, బట్ అదేంటంటే కొంచెం ఆరిపోతుంది. దుమ్ము ధూళి అది అతుక్కోకుండా కొంచెం ఆరిపోయి ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మార్నింగ్ ఆరిపోయిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి బాల్కనీలో కొంతసేపు పెట్టి కొంచెం డ్రై అయిన తర్వాత తీగ మీద మామూలుగా శారీ ఆరేస్తాం కదా, అలా తీగ మీద ఆరేసేస్తే ఈవినింగ్ కల్లా ఫ్యాంటాస్టిక్గా అవి మొత్తం డ్రై అయిపోతాయి. పల్చగా ఎప్పుడు కూడా సగ్గుబియ్యం పిండి ఏది ఎందులో అయితే ఉడకబెట్టామో అది నేను ఇంకో పాత్రలోకి తీయను. ఎందుకంటే ఇంకో దానిలోకి తీసాం అనుకో తొందరగా అది హీట్ తగ్గిపోతుంది. ఎప్పుడు కూడా వడియాలు అది పిండి వేడి వేడిగా ఉన్నప్పుడే మనకి పల్చగా వస్తాయి. ఇప్పుడు వేరే గిన్నెలో తీసి అది తొందరగా చల్లపడిపోతుంది. చల్లపడే కొంది ఏంటంటే పిండి కొంచెం దాన్ని మందంగా అయిపోద్ది అనమాట దాని టెక్స్చర్. అప్పుడు వడియాలు లావుగా వస్తాయి. సో అలా కాకుండా నేను ఇక్కడ చాలా పల్చగా వేస్తున్నాను. ఈ రోజైతే మాత్రం ఇది వన్ is to సెవెన్లో వేస్తున్నాను కాబట్టి దీని థిక్నెస్ మీకు ఆల్రెడీ చూపించాను ఇందాక. వన్ is to ఎయిట్లో వేసుకోవచ్చు, వన్ is to సెవెన్లో వేసుకోవచ్చు. బట్ బీ పిండిలో కొంచెం కష్టం అట్లాగా. చూడండి చాలా పల్చగా వస్తున్నాయి వడియాలు. సగ్గుబియ్యం అందులో ఇది గ్రైండ్ చేశాను కాబట్టి one is to eight ratio అయినా కూడా ఎరిగిపోకుండా చక్కగా వస్తాయి. బీ పిండి అయితే కొంచెం నీళ్ళు ఎక్కువైపోతే కొంచెం రావు. ఇది ఇదిగోండి నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా అయిపోతాయి. సర్ఫేస్ అంతా కొంచెం డ్రై అవుతుంది. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి నేను బాల్కనీలో వేసేసాను, ఆరిపోయింది. ఇప్పుడు ఆరిపోయిన వడియాలు ఎలా తీయాలో చూపిస్తున్నా. దాన్ని రివర్స్లో వేసుకొని క్లాత్ కొంచెం వాటర్ చల్లుకోవాలి. వాటర్ చల్లుకున్న తర్వాత వెనక్కి తిప్పితే ఇది చాలా ఎంతో సింపుల్గా వచ్చేస్తాయి. డైరెక్ట్ క్లాత్ని కూడా ఇలా గుంజితే ఇవి పైకి లెగిసిపోతాయి వడియాలు. బట్ నేను ఇక్కడ ఏంటంటే తీస్తున్నాను. వడియాలు ఇలా తీసి మళ్ళీ కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ క్లాత్ పైనే ఆరపెట్టాలి. అంటే ఒకేసారి ప్లేట్లో కుప్పగా వేసేసినా కూడా అతుకుపోతాయి ఒకదానికొకటి. సో నేను ఇవి తీసి ఇక్కడ జస్ట్ ఇంకో చున్నీ పైన ఆరేస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో సగ్గుబియ్యం వడియాలు. కొంతమంది అంటారు క్లాత్ మీద వేస్తే వస్తాయా ఇరిగిపోతాయా అని. అస్సలు ఇరగవండి ఇవి, చాలా నీట్గా వచ్చేస్తాయి తడిపితే. మొత్తం ఒకసారి తీసేసుకొని ఒక్క ఫైవ్ టెన్ మినిట్స్ ఫ్యాన్ కింద మళ్ళీ పెట్టేసుకుంటే గాలికి అవి డ్రై అయిపోతాయి. ఇప్పుడు నేను బేసిన్లో తీసుకున్నా, ఇవి కొంతసేపు ఎండలో పెట్టుకున్నా బాగుంటాయి, బాగా డ్రై అయిపోతాయి. చూడండి ఒక్క వడియం కూడా ఇందులో నాకు బ్రేక్ అవ్వలేదు. ఇప్పుడు ఇవి ఏగిస్తే ఎలా ఉంటాయి అన్న ఒకసారి చూద్దామా. ఇప్పుడు నేను కళాయిలో ఆయిల్ పెట్టుకున్నా, ఈ వడియం వేగిస్తున్నా. సూపర్బ్గా ఉన్నాయి, చాలా పల్చిగా చక్కగా వచ్చినాయి.
మీ రైస్లోనే కాదు, ఉత్తయి కూడా తింటే కూడా చాలా బాగుంటాయి. చూడండి దీని యొక్క టెక్స్చర్ ఎలా ఉందో, పల్చగా చూడ్డానికి ఎలా తినేయాలనిపించేటట్టున్నాయి. సో అందులో ప్లెయిన్ సగ్గుబియ్యం కాబట్టి పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. ఇక్కడ మీకు చూస్తుంటే తెలుస్తుంది కదా ఎలాగొచ్చినాయి వడియాలు. కొంతమంది అంటారు పాలు వేస్తే వైట్గా వస్తాయి, అవి వేస్తే. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, పాలకి సాల్ట్కి కాంబినేషన్ బాగోదు, మంచిది కాదు కూడా. సో ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి.